సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తి కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ పలు శాఖల అధికారులు, గిరిజన సంఘాల నాయకులతో కలిసి అల్లూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ మన్యం వాసుల కష్టాలను కడతేర్చడానికి, తెల్లదొరల దోపిడీని ఎదుర్కోవడానికి గిరిజనులకు అండగా నిలిచి పోరాటం చేశారని కొనియాడారు. సమాజ స్థాపనకు కల్లూరు సీతారాం అల్లూరి సీతారామరాజు చూపిన బాట మనకు ఆదర్శప్రాయమన్నారు. కార్యక్రమంలో డిఆర్ఓ కొండయ్యతో పాటు ఆర్డీఏ పిడి నర్సయ్య, వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి నిర్మలా జ్యోతి, డీఈఓ మీనాక్షిదేవి, ఏడీ సర్వేయర్ రామకృష్ణ, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి శివరంగ ప్రసాద్, గిరిజన సంక్షేమ అధికారి మోహన్ రావు, స్కిల్ డెవలప్మెంట్ అధికారి అబ్దుల్ కాయూం, ప్రజాప్రతినిధులు, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పక్కన జంతువులతో పోరాడి జంతువులతో ఏ రకంగా అడవి ప్రాంతంలో నిలబడుకోవాలి, మన విధి విధానాలు ఏ రకంగా ఉండాలనేటువంటి మాకు తెలిసిన విద్య ఆ కాలంలో. అయితే సమాజంలో మనుషుల రూపంలో ఉన్నటువంటి జంతువులతో ఏ రకంగా మనం నిల నిలదొక్కుకోవాలి, వాళ్ళు చేసేటటువంటి అనేక రకాలైనటువంటి అరాచకాల నుంచి మనం ఏ రకంగా మనల్ని మనము రక్షించుకోవాలి.
All officers, All India Banjara Seva Sangham నుంచి వచ్చ- వచ్చిన representatives, rest of the people who are here. First of all, I'd like to thank you all for joining us in the commemoration of the birth anniversary of our respected tribal leader, Shri Alluri Sitaram Raju. Now we have assembled here not only to remember his or his actions, but also to continue his ideology. We remember that he was instrumental in bringing the issues of tribal welfare into main political arena. He fought with his full might, with all of his resources against British to ensure that they get a fatal blow in that area. He also always promoted the idea that the tribals are integral part of the society. He always promoted that the tribals should be given what is their due. He always promoted that the life of tribals should be within the nature. So today we have assembled here to remember him, to commemorate him, to understand what are his contributions in our life, how he still motivated so many, he still motivating so many people. ఇప్పుడే చెప్పినారు that after one hundred years of his death also, we are sitting here remembering one day about his contributions.
కంప్లైంట్ సంబంధించి పాత కల- ఆ, మన కలెక్టర్ సార్ కూడా already I think one year నుంచి ఒక మీటింగ్ లాగా ప్రతి నెలకి ఒక మీటింగ్ రివ్యూ లాగా పెడుతూ ఉన్నారు. దీంట్లో కొన్ని సమస్య సాల్వ్ అయి ఉంటాయి, but some problems are still continue. లేకపోతే వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ కూడా ఆల్ కంప్లైంట్స్ ఏమేమి ఉన్నాయి, వాటి సమస్య మీరు ఏ హైలైట్ చేసినారు, with that we will discuss with our officers. ఆ సమస్య, ఆ ప్రాబ్లమ్స్ ఎప్పుడు సాల్వ్ చేయడానికి ఏ స్టేజ్ లో ఉన్నాయి, అక్కడ నుంచి ఏ డిపార్ట్మెంట్ కి ఫార్వర్డ్ చేయాలి, దీనికి స్టేజ్ లెవెల్ అప్రూవల్ ఎక్కడెక్కడ నుంచి రావాలి, మన సైడ్ నుంచి ఏమేమి చేయొచ్చు, ఒక ప్లాన్ లాగా తయారు చేసి నెక్స్ట్ మీటింగ్ లో కొద్దిగా ఇంకా.
అవును సార్.